Ram Charan హీరోగా ఇప్పుడు చేస్తున్న బిగ్గెస్ట్ సినిమానే పెద్ది. కేవలం ఒక్క సినిమా ఎక్స్పీరియన్స్ దర్శకుడు బుచ్చిబాబు సానా కలయికలో తెరకెక్కిస్తున్న ఈ సినిమా నుంచి వచ్చిన గ్లింప్స్ అదే పెద్ది. ఫస్ట్ షాట్ చూసి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. గేమ్ చేంజర్ లాంటి డిజాస్టర్ తరువాత రామ్ చరణ్ నుంచి ఆ రేంజ్లో ఎవరూ ఊహించలేదు. పెద్ది ఫస్ట్ షాట్ చూశాక పాన్ ఇండియా లెవెల్లో ట్రెండింగ్గా మారిపోయిన ఈ గ్లింప్స్ చూసి తెలుగు నుంచి కూడా అనేక మంది హీరోస్ తమదైన శైలిలో స్పందిస్తున్నారు. కాగా ఇప్పుడు ఈ గ్లింప్స్ నే అల్లు హీరోస్ నడుమ చిచ్చు పెట్టిందా అనే టాక్ సోషల్ మీడియాలో మళ్లీ అల్లు వర్సెస్ మెగా అభిమానుల నడుమ రచ్చకి దారితీసింది. కాగా పెద్ది ఫస్ట్ షాట్ ఇలా వచ్చిందో లేదో దానిపై అల్లు వారి హీరోస్ లో ఒకడైన అల్లు శిరీష్ చాలా యాంగ్జైటెడ్ గా దానికోసం చెప్పడం జరిగింది. కాగా ఈ గ్లింప్స్ కి అల్లు శిరీష్ ఈ రేంజ్ లో రెస్పాండ్ అవ్వడం తన అన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి నచ్చలేదట. అందుకే అల్లు అర్జున్ తన ఇన్స్టాగ్రామ్ లో తన సొంత సోదరుడిని అన్ఫాలో కొట్టేశాడు అంటూ పలు పోస్టులు వైరల్ గా చక్కర్లు కొడుతున్నాయి. సినిమా గ్లింప్స్ అల్లు హీరోస్ నడుమ చిచ్చు పెట్టిందా అనే మాట ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఈ మధ్య కాలంలో రెండు కుటుంబాల నడుమ పరిస్థితులు మరింత ముదురుతున్నాయి. దీంతో పలు ఫేక్ పోస్టులు కూడా వేసుకుంటున్నారు. కాగా ఇప్పుడు శిరీష్ అలా చెప్పినందుకు రామ్ చరణ్ ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో శిరీష్ ని ఫాలో అవుతున్నాడు అంటూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇందుకు కౌంటర్లు ఇస్తున్నారు. ఇలా మొత్తానికి మాత్రం సోషల్ మీడియా వేదికగా మెగా వర్సెస్ అల్లు అభిమానుల గొడవలు మాత్రం సదరు వారి హీరోలే వచ్చి చెప్పినా కూడా ఆగేలా లేవని చెప్పక తప్పదు. ఇక ఈ భారీ సినిమాలో శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ తదితరులు నటిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. అలాగే వచ్చే ఏడాది ఈ సినిమా మార్చి 27న విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు.